ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
గుప్త నిధుల కోసం అనేక సంవత్సరాలుగా రహస్యంగా తవ్వకాలు జరుగుతుంటాయి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఓ సినిమా ఎఫెక్ట్తో ఇప్పుడు బంగారం కోసం తవ్వకాలు చేపట్టారు. రీసెంట్గా వచ్చిన ఛావా సినిమా పెద్ద హిట్ అయింది. ఈ మూవీలో ప్రదర్శించిన ఓ సన్నివేశం ఆధారంగా వందల సంఖ్యలో స్థానికులు బంగారం కోసం తవ్వకాలకు ఎగబడ్డారు. 2 రోజులుగా తవ్వకాలు సాగిస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ తవ్వేస్తున్నారు. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే, వికీ కౌశల్, రష్మిక మందాన ప్రధాన పాత్రలో నటించిన చిత్రం ఛావా. ఫిబ్రవరి 14న హిందీలో రిలీజ్ అయిన ఈ చిత్రం తొలి రోజే బ్లాక్ బస్టర్ హిట్ టాక్ని సంపాదించుకుంది. అయితే బాలీవుడ్ బ్లాక్ బస్టర్ మూవీ ఛావా ప్రేక్షకులపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తోంది. ఈ సినిమా ప్రభావంతో మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో ఒక ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. చరిత్రను ఆధారంగా చేసుకుని తెరకెక్కించిన ఈ సినిమాలో మొఘలులు మరాఠాలతో జరిగిన యుద్ధాల సమయంలో భారీగా విలువైన సంపదను దోచుకొని దాన్ని బుర్హాన్పూర్లోని అసీర్గఢ్ కోటలో భద్రపరిచారని చూపించారు. సినిమాలో చూపించిన ఈ సన్నివేశం నిజంగా జరిగింది అనే నమ్మకంతో స్థానికులు కోట వద్ద రాత్రి వేళల్లో భారీగా తవ్వకాలు మొదలుపెట్టారు. లెక్కలేనంత బంగారం ఇప్పటికీ అక్కడ ఉందని నమ్ముతున్నారు స్థానికులు. గుప్తనిధి ఆశతో అనేక మంది ఈ తవ్వకాలలో పాల్గొనడం మొదలుపెట్టారు. తమ నమ్మకాన్ని ఈ ఛావా సినిమా సైతం బలపరచడంతో వాళ్ళు ఆగలేకపోయారు. 2 రోజులుగా అసీర్గఢ్ కోటలో తవ్వకాలు సాగిస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ తవ్వేస్తున్నారు. నిద్రాహారాలు మాని నిధి అన్వేషణలో నిమగ్నమయ్యారు. అర్ధరాత్రి పూట సైతం నిధుల అన్వేషణకు బ్రేకులు పడట్లేదు. హెడ్లైట్ ఉన్న హెల్మెట్లను ధరించి మరీ తమ అన్వేషణ కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే విషయం తెలుసుకున్న పోలీసులు ఈ తవ్వకాలను తక్షణమే ఆపివేయాలని ఆదేశించారు. కోట ప్రాంతంలో అనుమతి లేకుండా తవ్వకాలు జరపడం నేరమని స్పష్టం చేస్తూ స్థానికులకు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఛావా విషయానికి వస్తే గత 3 వారాలుగా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ప్రభంజనం సృష్టిస్తున్న హిందీ చిత్రం ఛత్రపతి శివాజీ తనయుడు శంభాజీ మహారాజు జీవిత కథ ఆధారంగా వికీ కౌశల్ ప్రధాన పాత్రలో లక్ష్మణ్ ఉటేకర్ రూపొందించిన చిత్రం ఇది. ఇప్పుడు ఈ సినిమాను గీతా ఆర్ట్స్ సంస్థ తెలుగులోకి తీసుకువచ్చింది. టాలీవుడ్లో కూడా ఈ చిత్రానికి హిట్ టాక్ వచ్చింది. విక్కీ కౌశల్ నటనకి ప్రేక్షకులు ఫిదా అయ్యారు. మరాఠా రాజు ఛత్రపతి శంభాజీ మహారాజు జీవిత కథతో ఈ చిత్రాన్ని తెరకెక్కించాడు దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్. శంభాజీ పాత్రలో విక్కీ నటించగా ఆయన భార్య యేసుబాయి పాత్రను రష్మిక పోషించింది. ఇక బాలీవుడ్ సీనియర్ నటుడు అక్షయ్ ఖన్నా ఔరంగజేబ్ పాత్రలో కనిపించి తనదైన నటనతో ఆకట్టుకున్నారు. అయితే ఈ సినిమా ప్రభావంతో బంగారం కోసం తవ్వకాలు కూడా ప్రారంభించడంతో ఇదో సెన్సేషన్గా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.